నమస్తే, welcome to gold rain screens. మళ్ళీ మళ్ళీ చదవాలనిపించే కథలు ఈ శీర్షికలో శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన అందమే ఆనందం కథల సంపుటిలోని నామకరణం అనే కథను వినిపిస్తున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అదో కలవారి ఇల్లు. అక్కడ నామకరణ మహోత్సవం జరుగుతోంది. ఇంటివారు వచ్చిన బంధుమిత్రులు కూడా మంచి వస్త్రాలు నగలు ధరించి దర్జాగా ఉన్నారు. ఘనంగా కాఫీ టిఫిన్లు ఆరగించారు అందరూ. నామకరణ కార్యక్రమం పొద్దున ఎనిమిది గంటలకే మొదలైంది. పూజా పునస్కారాలు చకచకా జరిగిపోయాయి. పేరు పెట్టే దగ్గరకు వచ్చేసరికి బ్రేక్ పడింది. గంట అయింది, రెండు గంటలైంది. అయినా వ్యవహారం ఓ కొలిక్కి రాలేదు. అందరూ కల్పించుకుంటున్నారు, తమకు తోచిన సలహాలు చెప్తున్నారు. అయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంది వ్యవహారం. బాబు త్వరగా కానివ్వండి, ఆలస్యం అయిపోతుంది, నాకు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి అని తొందర పెడుతున్నాడు ఇంటి పురోహితుడు పరమేశ్వర శాస్త్రి. అయితే అయిందిలేవయ్యా, నీకు కావాలంటే ఇంకా నాలుగు డాలర్లు ఎక్కువ ఇస్తాంలే అంది కామేశ్వరమ్మ. ఆవిడ పిల్లకి తాతమ్మ. ఆవిడ ఇంట్లోనే ఈ నామకరణం జరుగుతోంది. అదేం మాట పెద్దమ్మగారు, ఇవాళ వచ్చే డాలర్లకు ఆశ పెడితే అయిపోయిందా? ఈ ఊళ్ళో ఉండాల్సిన వాడిని నా మాట మీద నిలబడాలిగా. అవతల పెద్దవారింట్లో పెళ్లికి ఒప్పుకున్నాను. అటు ఇటు అయితే నన్ను వదిలిపెడతారా? బుర్ర రామకీర్తన పాడిస్తారు లబలబలాడాడు శాస్త్రి. అదే సమయంలో అక్కడికి వచ్చాడు క్యాటరింగ్ వారి హెడ్ కుక్. అమ్మా వంట అయిపోయింది, మీరు ఊ అంటే పూరీలు వేయించేస్తాం అన్నాడు. ఇంకాస్త ఆగునాయనా, ఇంకా చాలా తతంగం ఉంది, ఇప్పటి నుంచి వేయించేస్తే చల్లారిపోతాయి అంది నామకరణం పెళ్లి కూతురి అమ్మమ్మ సావిత్రి. అబ్బా, ఇంకెంతసేపు కబుర్లన్నీ చెప్పేసుకుంటున్న బంధువులు సడుక్కుంటున్నారు. అబ్బరంగా బిడ్డ పుట్టింది, గడ్డపార తీసుకురా చెవులు కొడతాను అన్నాడట వెనకడుకు ఎవడో. విచిత్రం కాకపోతే పిల్లకు పెట్టడానికి పేరే దొరకలేదా వాళ్ళకి అని ఎద్దేవా చేసింది ఓ ఇల్లాలు. పసిపిల్ల నిద్రపోతోంది నిశ్చింతగా. ఆ పాప తల్లిదండ్రులు మాత్రం బుర్ర వేడెక్కిపోయేలా ఆలోచిస్తున్నారు. ఇవ్వాళే కాదు, చాలా రోజులుగా ఇలాగే ఆలోచిస్తున్నారు. వెంకటేశ్వరరావు సుబ్బలక్ష్మి దంపతులు ఇద్దరూ చాలా తెలివైన వాళ్ళు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వెంకటేశ్వరరావు ఆరు నెలలు అమెరికాలో, ఆరు నెలలు ఇండియాలో ఉంటాడు. లక్ష్మి ఇండియాకి సింగపూర్కి తిరుగుతూ ఉంటుంది. ముందర చదువులతోనూ ఆ తర్వాత ఉద్యోగాలతోనూ ఊపిరి సలపకుండా గడిపేసిన ఆ దంపతులకు పెళ్ళైన ఆరేళ్లకి పిల్లల మీద ధ్యాస మళ్ళింది. పిల్లలు కావాలని నిర్ణయించుకున్నారు. ఆరు నెలలు గడిచినా ఏ సూచన కనిపించకపోయేసరికి కంగారు పడిపోయారు.
ఏదైనా మంచి సంతాన సాఫల్య కేంద్రం డాక్టర్ని సంప్రదించాలనుకున్నారు. సాఫల్య కేంద్రం అక్కర్లేదు, వైఫల్య కేంద్రం అక్కర్లేదు, మీరిద్దరూ ఓ నెల్లాళ్ల పాటు ఒక దగ్గర అఘోరించండి అని మందలించింది వెంకటేశ్వరరావు తల్లి. నాలుక కరుచుకున్నారు కంప్యూటర్ దంపతులు. పెద్దావిడ సలహా పనిచేసింది. లక్ష్మికి నెల తప్పింది. ఆడపిల్ల పుట్టింది. ముప్పై ఐదేళ్లు దాటిన ఆ దంపతులు కూతురును చూసుకుని మురిసిపోయారు. కూతురికి అపురూపమైన పేరు పెట్టాలని నిశ్చయించుకున్నారు. అందుకు కారణం ఉంది. వాళ్ళిద్దరికీ తమ పేరంటే తగని ఎలర్జీ. పది మందికి ఆరుగురు వెంకటేశ్వరరావులు, ఐదుగురు సుబ్బలక్ష్ములు. టెలిఫోన్ డైరెక్టరీలో పేరు వెతుక్కోవాలన్నా తలనొప్పే, రిజర్వేషన్ చార్ట్లో పేరు చూసుకోవాలన్నా తలనొప్పే. మల్లాది రాసిన పిల్లల పేర్ల పుస్తకం మొదలుకొని మేనకా గాంధీ రాసిన పేర్ల పుస్తకం వరకు అరడజను పుస్తకాలు కొన్నారు. ఏ పేరు నచ్చలేదు. నచ్చిన పేరు అప్పటికే ఎవరో ఒకరు పెట్టేసుకున్నారు. సుబ్బలక్ష్మి కడుపుతో ఉన్నప్పటి నుంచి ఏరి తూర్పార పడుతున్న పిల్ల పుట్టి నామకరణం దాకా వచ్చిన పేరు మాత్రం దొరకలేదు. వెంకటేశ్వరరావు తల్లి, పెత్తల్లులు వగైరా ఆడవాళ్లంతా ఓ మూల చేరి లలితా సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు చదువుతున్నారు. తమకు నచ్చిన నామం కనిపించగానే, ఏరా వెంకన్న, ఈ పేరు ఎలా ఉందో చూడు అని చెప్తున్నారు. పెద అని పెద విరుస్తున్నాడు వెంకటేశ్వరరావు. మరో మూల తలపండిన మగవాళ్ళందరూ చేరి ప్రభవాది సంవత్సరనామాలు, అశ్విని భరణి మొదలు నక్షత్రాల పేర్లు ఏమైనా పనికొస్తాయేమో అని చూస్తున్నారు. ఫలితం శూన్యం. అందరికీ నీరసాలు వస్తున్నాయి. పరమేశ్వర శాస్త్రి టెన్షన్ పడిపోతున్నాడు. హాఫ్ డే సెలవు పెట్టి వచ్చిన వాళ్ళందరూ లోపలికెళ్ళి ఏదో కాస్త నోట్లో వేసుకొని ఈ బహుమతి ఇవ్వండి అని తెలిసిన వాళ్ళకి అప్పచెప్పి జారుకుంటున్నారు. హఠాత్తుగా మోగింది సుబ్బలక్ష్మి సెల్ ఫోన్. నీరసంగా రిసీవ్ చేసుకున్న సుబ్బలక్ష్మి ఆ కంఠం వినగానే ఎగిరి గంతేసింది. నువ్వు ఉన్న పాటన ఇక్కడికి వచ్చేయ్ అంది. ఇదిగో వస్తున్నా అంది అవతల శాల్తీ. వెంకీ వెంకీ, మన కందిపప్పు వస్తోంది అంది మహోత్సాహంతో. ఏమిటి కందిపప్పు వస్తోందా అన్నాడు ఆశ్చర్య అన్నాడు ఆశ్చర్యంగా వెంకటేశ్వరరావు. అవును, ఏదో పనుండి వచ్చిందట, నన్ను విష్ చేయాలని ఫోన్ చేసింది. ఇది విషయం అర్జెంటుగా రమ్మంటే ఇదిగో వస్తున్నా అంది అని చెప్పింది మొహం ఇంత చేసుకుని. We are really lucky. మనం ఇలా పాపాయి పేరు కోసం కొట్టుకుంటూ ఉంటే కందిపప్పు రావడం చాలా అదృష్టం అన్నాడు. ఈ లక్కు మనది కాదు, మన పాపాయిది అంది లక్ష్మి. వస్తున్న వ్యక్తి ఎంత గొప్పదో వివరించసాగింది. అందరికీ అటుగా వెళ్తున్న కామేశ్వరిని పిలిచాడు ఆవిడ భర్త రమణయ్య. ఏమిటి ఆలస్యం, ఇంకా పేరు దొరకలేదు, అపర్ణాహం అవుతోంది అన్నాడు చిరాగ్గా. వ్యవహారం ఓ కొలిక్కి వచ్చింది, కందిపప్పు రావాలట రాగానే అంటూ చెప్పబోయింది. ఏమిటి కందిపప్పు రావాలా? ముందే సరుకులన్నీ తెప్పించుకోరు, ఆఖరి క్షణంలో కందిపప్పు రావాలంటావే అని విసుక్కున్నాడు ఆయన. ఏడిసినట్టుంది, ఆ కందిపప్పు కావలసినంతుంది. ఇప్పుడు రావాల్సిన కందిపప్పు మన సుబ్బలక్ష్మి ఫ్రెండ్ వివరించిందామె.
సంధి ప్రేలాపన నువ్వును, అయినా నిన్నని ఏం లాభం ఉందిలే, షుగర్ పేషెంట్వి, వేళ తప్పించి ఇలా అయోమయాన్ని పడ్డావంటే వింతే ఉంది, వెళ్ళి ఏదైనా తిను అన్నాడు ఆయన జాలిగా. ప్రేలాపన కాదు నిజమే, మన సుబ్బులు ఫ్రెండ్ పేరు కందిపప్పుట మరోసారి చెప్పింది ఆవిడ. మనిషి పేరు కందిపప్పు ఏమిటి చెప్పమా అనుకున్నాడు ఆయన. ఆ సందేహం ఆయనకే కాదు, ఇంకా చాలామందికి వచ్చింది. సుబ్బలక్ష్మినే అడిగారు హాల్లో. అలా అడిగిన వారందరికీ సమాధానం చెప్తోంది సుబ్బలక్ష్మి. కందిపప్పు అసలు పేరు కనక మహాలక్ష్మి. స్కూల్లో చేరాక ఆ పేరు మరీ పొడుగ్గా ఉందని కనకగా మార్చుకుంది. అందరూ అదే పేరుతో పిలిచేవాళ్ళు. చదువు సంధ్య పూర్తయ్యాక పప్పు దినకర్రావుతో పెళ్ళయింది కనకకి. కనక అని పిలవడానికి బద్దక వేసి కన్ అని పిలిచేవాడు దినకర్. భర్తను ముద్దుగా దినం అని పిలిచేది. అమెరికా వెళ్ళాక కనక దినకర్ పప్పు కాస్త కందిపప్పుగా మారిపోయింది. ఆ తర్వాత కందిపప్పు అయింది. ఆఫీసులో అందరూ కందిపప్పు అనే పిలుస్తారు. అమెరికాలో ఇతర ఇండియన్స్ ఫ్రెండ్స్ కూడా కందిపప్పు అనే అంటారు. కందిపప్పు తెలివితేటలు అమోఘం. ఆ అమ్మాయి బుర్ర పాదరసం. ముఖ్యంగా పేర్లు పెట్టడంలో ఆవిడికి ఆవిడే సాటి. ఆవిడికి తెలిసిన దంపతులు ఉమాకాంత్ ఉషలకు ఆడపిల్ల పుట్టినప్పుడు ఆ పిల్లకి ఊతో మొదలయ్యే కొత్త పేరు కావాలని ఆశపడుతున్న సమయంలో వెళ్ళి పాపాయికి ఉద్ధరి ఉద్ధరణి అని పేరు సూచించిన ఘనత కందిపప్పుదే. మరి అలాంటి గొప్ప వ్యక్తి ఇటువంటి క్లిష్ట సమయంలో వస్తోందంటే వెంకీకి సుబ్బులకి ఆనందం కాదు. వస్తే పేరు పెట్టేస్తుందని సుబ్బలక్ష్మి వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమం త్వరగా అయితే అవతల పనులు చేసుకోవచ్చని పరమేశ్వర శాస్త్రి ఎప్పుడప్పుడు ఇంత తినేసి ఇళ్ళకి వెళ్దామా అనుకుంటున్న బంధువులు అందరూ కందిపప్పు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాసేపట్లో వచ్చేసింది కందిపప్పు. ఉండాల్సిన దానికన్నా కాస్త బిగుతుగా ఉన్న జీన్స్ ప్యాంటు, బాగా వదులుగా ఉన్న టీషర్టు వేసుకుంది. ఏడనర్ధం వయసున్న పిల్లాడిని కోతి పిల్లలా కడుపు కానించుకునే సంచిలో కూర్చోబెట్టుకుని వీపుకు బెల్ట్ కట్టేసుకుంది. రాగానే నవ్వుతూ అందరినీ పలకరించింది. వెంకీని లచ్చిని చిన్న పాపాయిని అమాంతం కావలించుకుంది. లవ్లీ బేబీ అంది పాపాయి బుగ్గ నిమిరి. కందిపప్పు కాఫీ ఇచ్చింది కామేశ్వరమ్మ. అబ్బాయి పేరేమిటమ్మా అని అడిగింది పసివాడి బుగ్గలు నిమురుతూ. కుంక అని చెప్పింది కందిపప్పు. కుర్ర కుంక అని ముద్దుగా అంటాంలే అమ్మా, అసలు పేరు ఏమిటి అన్నాడు రమణయ్య. వాడు అసలు పేరే కుంక తాతయ్య గారు అంది కందిపప్పు. అదేం పేరమ్మా, ఎప్పుడూ వినలేదే అంది వెంకీ తల్లి. మరి అదే కందిపప్పు స్పెషాలిటీ అన్నాడు వెంకీ. గర్వంగా నవ్వింది కందిపప్పు. నాకు అనిల్ కుంబ్లే అంటే ప్రాణం, దినం కపిల్ దేవ్ అంటే పడి చచ్చిపోతాడు. వాళ్ళిద్దరి పేర్లు కలిసి వచ్చేలే కుంక అని పెట్టేశాం. అందరూ వెర్రిమొహాలు వేశారు. వెంకీ సుబ్బులు గర్వంగా చూశారు. మా పాపాయికి మంచి పేరు పెట్టాలి అంది సుబ్బలక్ష్మి.
ఓస్ దానికేం భాగ్యం, నువ్వు ఇందాక చెప్పావు కదా, దారిలో ఆలోచించి మంచి పేరు ఆలోచించాను, యూనిక్ నేమ్ అంది కందిపప్పు. ఏంటది అడిగింది సుబ్బులు. చెవిలో చెప్పింది కందిపప్పు. యురేఖ అని అరిచింది సుబ్బులు భర్త చెవిలో ఊదింది. అతని మొహం చింకి చేటంత అయింది. పేరు దొరికిందని అందరికీ తెలిసింది. కలకలం చెలరేగింది. ఆ మూల ఈ మూల చేరి కునికిపాట్లు పడుతున్న వాళ్ళందరూ అక్కడికి వచ్చేశారు. పరమేశ్వర శాస్త్రి ప్రాణం లేచి వచ్చింది. ఆ రండి నాయనా, అమ్మా దీపారాధనలో కాస్త నూనె వేయండి అంటూ హడావిడి పడిపోయాడు. దంపతులు పీటల మీద కూర్చున్నారు. పసిబిడ్డను సుబ్బులకు అందించారు. బియ్యం పళ్ళెం వెంకటేశ్వరరావు చేతికి అందించాడు శాస్త్రి మంత్రాలు చదువుతూ. ఉంగరం కూడా అందించి ఇక రాయి నాయనా అన్నాడు. నాకు తెలుగు రాదు కదండి అన్నాడు వెంకటేశ్వరరావు వెర్రిమొహం వేసి. వచ్చిన భాషలో రాయి, ఏ భాష రాకపోతే పిచ్చి గీతలు గీయి అన్నాడు విసిగెత్తిపోయిన శాస్త్రి. అందరూ గొల్లును నవ్వేశారు. సరే కానీ రాయి మాసనామా మాసనామం ఏం పెడదాం గౌరీ అని రాయి అన్నాడు శాస్త్రి. రాశాడు వెంకి. తర్వాత నక్షత్రనామం టా టీ టో టం అనే అక్షరాలతో రావాలి కదూ, టిక్కీ అందాం, రాసే అన్ రాసే వెంకి అన్నాడు శాస్త్రి. రాసేశాడు వెంకి. ఇక వ్యవహారిక నామం నువ్వు పెట్టాల్సిన పేరు రాసే రాసేశాడు వెంకి. పాప కుడి చెవిలో పేరు చెప్పు, అందరూ అక్షంతలు తీసుకోండి అన్నారు శాస్త్రి అందరికీ అక్షంతలు ఇస్తూ. ఆ ఇక చెప్పు నాయనా, నీ కూతురు పేరేమిటి అడిగాడు శాస్త్రి. అందరూ కుతూహలంగా చూస్తున్నారు. మధుమేహ గర్వంగా చెప్పేశారు వెంకి. ఒక్క క్షణం నిశ్శబ్దం. శాస్త్రి ముందు తేరుకున్నాడు. శభాష్, బాగుంది నాయన, గౌరుటికి మధుమేహ నామ్ని దీర్ఘాయుష్మావతి భవ శతమానం భవతు అని ఆశీర్వదించి నామకరణ కార్యక్రమం ముగించాడు శాస్త్రి. అందరూ అక్షంతలు చల్లి ఆశీర్వదించి భోజనాలకి వెళ్ళిపోయి అక్కడ గుసగుసలు ఆడుకున్నాడు. ఏం పేర్లో ఏం గోలో, ఈ మధ్య ఓ పిల్లకి రుద్రాక్ష అని పేరు పెట్టారు అన్నాడు ఒక ఆయన. ఏం చేస్తాం మరి, కొత్తదనం కావాలంటే ఇంతే మరి అన్నాడు ఇంకో పెద్ద మనిషి. రమణయ్య బఫే తినలేదు, అందుకే ఆయనకి విడిగా వడ్డించి ఇదేం పేరండి, ఇంత చేసి డబ్బుకి బిడ్డకి జబ్బు పేరు పెట్టారేమిటి అంది దీనంగా. ఏం చేస్తాం, కందిపప్పు సెలక్షను. పూర్తి పేరు ఎలాగో పిలవరుగా, మధు అని, ఇంకా బద్ధకమైతే మేహ్ అనే పిలుస్తారు ఓదార్చాడు ఆయన. అంతేలేండి, మనం ఏమైనా అంటే సుబ్బులు కోపం వస్తుంది, దాని కోపం వచ్చిందంటే దాని మొగుడికి అలక వస్తుంది అంది కామేశ్వరమ్మ. అవునవును, కందకి లేని దురద కత్తిపీట ఎందుకు అన్నట్లు ఆ పేరు పెట్టే వాళ్ళంతా ఆనందపడుతుంటే మనకెందుకు బాధ? మనకు కావాల్సింది మన ఇంట్లో శుభకార్యం ఏర్పాటు చేసినందుకు అంతగా అంతగా సవ్యంగా జరిగింది, అదే పదివేలు అన్నాడు ఆయన.